దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఉదయకాలం కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుడు వాగ్దానం మన జీవితంలో నెరవేరుస్తున్నాడని నమ్ముతున్నారా? మీరు నమ్ముతున్న మిమ్మలను, మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించునుగాక. ఆమేన్. ఉదయకాలం దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 30వ వచనం. నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా దేవాది దేవుడు ఆయన సన్నిధానంలో మనల్ని ఏర్పాటు చేసుకుని దేవుడు ఈ ఉన్నతమైన భాగ్యాన్ని మనకిచ్చాడు. దేవుడు మనల్ని ఏ స్థితిలోంచి ఏ స్థితిలోని తీసుకుని వచ్చాడు మనం అందరూ ఆలోచించినట్లయితే ఇంతగా మనల్ని హెచ్చించడానికి మనం ఏపాటి వాళ్ళమండి. దావీదు చెప్తున్నాడు కదా, నేను ఏపాటి వాడిని, ఇంతగా నన్ను హెచ్చించావు ప్రభు అని. నిజంగా మనం కూడా మన ప్రాచీన స్థితి మనం గమనించుకున్నట్లయితే ఏ స్థితిలో నుంచి ఏ స్థితిలోనికి మనల్ని నడిపించాడు దేవుడు. ఇంతగా మనల్ని ఘనపరచడానికి కేవలం ఆయనకు మన మీద ఉన్న ప్రేమ, విపరీతమైన ప్రేమ, మామూలు ప్రేమ కాదండి, అగాపే ప్రేమ. ఆ శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తూ చెప్తున్నాడు ఈ ఉదయకాలం, ఇదిగో నన్ను ఎవరైతే ఘనపరుస్తారో నేను వారిని ఘనపరుస్తాను. నిజంగా దేవుడు మనల్ని ఘనపరిచాడు కాబట్టి మనం ఈ స్థితిలో ఉన్నాం. మనము దేవుణ్ణి ఎంతవరకు ఘనపరుస్తున్నాం? దేవుడు చెప్తున్నాడు, నన్ను ఘనపరచండి, నేను మీ జీవితంలో చేసిన మేలును బట్టి నాకు మహిమ చెల్లించండి, నన్ను ఘనపరచండి, నేను మిమ్మల్ని ఘనపరుస్తాను అంటున్నాడు. దేవాది దేవుడు ఆయన మనకిస్తున్నటువంటి వాగ్దానం చాలా ఉన్నతమైనదండి. ఈ లోకంలో చాలామంది వారికి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వారు ఏం చేస్తారంటే విర్రవీగుతారు. వారికున్న ధనాన్ని బట్టి, లేకపోతే వారికున్న అందాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి హోదాలను బట్టి, వారికి ఇచ్చిన తెలివితేటలను బట్టి వారు ఏం చేస్తారంటే, ఇది అంతా నా వల్లనే, నా వల్లనే నేను ఇదంతా సంపాదించుకున్నానని విర్రవీగుతూ ఉంటారు. కానీ ఇది ఒక మనుషుని వల్ల వచ్చేది కాదండి. ఇది దేవుడు మనకు అనుగ్రహించిన కృపవరం. మన ప్రవర్తన ఎలా ఉండాలంటే ఎంత ఎత్తుగా ఎదిగినా మనము తగ్గించుకునేవారుగా, ఒదిగేవారుగా దేవుని పాద సన్నిధిలో ప్రభువా ఇంతటి యోగ్యత నాకు ఇచ్చేవని ఎప్పుడూ దేవునికే మహిమ చెల్లించాలి. కానీ నా వల్లనే ఇదంతా జరిగింది, నా తెలివితేటల వల్ల జరిగింది, నా అందం వల్ల జరిగింది, లేకపోతే నా జ్ఞానం వల్ల జరిగింది అని ఏ మనిషి కూడా హెచ్చించుకోవడానికి తగమన్నమాట. దేవాది దేవుడు మనల్ని ఇంత స్థితిలో పెట్టాడంటే కేవలము ఆయన మహాకృపే. ఆ కృపను మనం కాపాడుకోవాలండి. ఆ కృపను బట్టి మనం ఎప్పుడు కూడా దేవుని ఘనపరుస్తూ ఉండాలి. కానీ ఆయన ఎప్పుడు కూడా తగ్గించి మనం హెచ్చించుకోవాలన్నటువంటి లక్షణం సొంత అభిప్రాయము, సొంత ఆలోచన మనలో ఎంత మాత్రం కూడా ఉండకూడదండి. దేవుడు మనలను మంచి ప్రవర్తన ద్వారా దేవాది దేవునికి అనేక మందిని దేవుని యొద్దకు నడిపించగలిగినటువంటి దేవుడు ఉన్నతమైన దేవుడని, ఆయన గొప్ప దేవుడని, ఆయన నన్ను ఈ విధంగా నిలబెట్టాడు, నన్ను బలహీన స్థితిలో నుంచి పెంట కుప్పల మీద నుంచి దేవులను పైకి లేవదీస్తాననే వాగ్దానం నెరవేర్చిన జీవితంలో నేను ఒకనొక టైంలో ఈ పరిస్థితిలో ఉన్నటువంటి నన్ను ఈ స్థితిలో పెట్టాడని మనము అనేక మందికి చాటి చెప్పేవారుగా ఉండాలి. మన మంచి ప్రవర్తన ద్వారా, మన మంచి అభిప్రాయాల ద్వారా, లేకపోతే మన మంచి ప్రార్థన ద్వారా అనేక మంది అన్యజనులను దేవుని యొద్దకు నడిపించగలిగినటువంటి కృప దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవేలా ఏమి ఆలోచన చేస్తున్నావు? నిన్ను నీవు గనుక హెచ్చించుకుంటున్నావేమో, అది పొరపాటని గమనించి ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానం, దేవా నిన్నే నేను ఘనపరుస్తాను, నిన్నే నేను హెచ్చిస్తాను. ఒకవేళ నా అందాన్ని బట్టి, నా ఆస్తిని బట్టి, నాకున్న పలుకుబడిని బట్టి, లేకపోతే నాకున్న ఉద్యోగాన్ని బట్టి, నాకున్న తెలివితేటలను బట్టి ఒకవేళ నేను నిన్ను హెచ్చించకుండా నన్ను నేను హెచ్చించుకుంటున్నానేమో అని ఎవరి మట్టుకు వాళ్ళు పరిశీలన చేసుకుని ఈ వాగ్దానం వింటున్న మీరు దేవుణ్ణి ఘనపరచడానికి ఇష్టపడినట్లయితే దేవుడు ఏం చెప్తాడంటే, నేను మిమ్మల్ని ఇంకా ఘనపరుస్తాను, ఇంకా మిమ్మల్ని హెచ్చిస్తాను, ఇంకా నేను అనేక స్థితుల్లో మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో మిమ్మల్ని పెడతానని ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. నమ్ముతున్నారా? ఒకవేళ హెచ్చించుకున్నట్లయితే ఆ హెచ్చింపు స్వభావాన్ని విడుదల చేసుకుని దేవునికి ఎడల తగ్గించుకుని జీవించడానికి ఒక తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధురా, మహోన్నతురా, ఇదిగో మమ్మలను దేవాని వింత స్థితిలో పెట్టావు ప్రభా. నన్ను ఘనపరచని వారిని నేను ఘనపరుస్తానన్నావు. అయ్యా నాయన, ఇదిగో తండ్రి, అయ్యా నీకు స్తోత్రాలు నాయన, నీ వాగ్దానం ఉన్నతమైనదయ్యా. నన్ను తృణీకరించిన వారిని తృణీకరింపబడతారన్నావు తండ్రి. మేము తృణీకరించబడేవారుగా కాకుండా అయ్యా నిన్నెప్పుడు కూడా ప్రభా ఘనపరిచేవారుగా, నిన్ను హెచ్చించేవారుగా మేము ఉండాలి ప్రభా. ఈ వాగ్దానం వింటున్న బిడ్డల జీవితంలో కూడా దేవా ఇంకా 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 ఉన్నతమైన స్థితిలో బిడ్డలు ఉండడానికి వారిని ఇంకా ఘనపరిచి ఇంకా హెచ్చించి అయ్యా వారుకున్నటువంటి అయ్యా చెడు ఆలోచన, చెడు తలంపులు విడుదల చేసుకుని నీ మీదే ప్రభా అయ్యా ఆశ పెట్టుకుని ప్రభ నిన్నే ఘనపరుస్తూ అయ్యా నిన్నే మహింపరిచే ఉండే కృపను మీరు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.